ఒలక్క ఏందండి ఎట్లున్నారు? అబ్బబ్బబ్బబ్బా ఏందండి బాబోయ్, youtubeలో ఏది చేయాలన్నా కష్టమైపోతుంది. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తాను, కొంచెం వినుకోండి, కొంచెం కూడా పెట్టేసేయండి. అమ్మయ్య ఒలక్కో అని నిన్న డైలాగ్ ఒకటి పెట్టేశాను కదా మరి నిన్న వీడియోలో, అదట పెట్టకూడదండి యాక్చువల్లీ, ఎందుకంటే అది వేరే వాళ్ళ వాయిసే. కానీ నేను చెప్పాను కదా, ఆమె డైలాగు నేను చెప్పడం వల్ల నాకు యూట్యూబ్ వాడైతే ప్రొవైడ్ చేశాడు అనమాట. నో ఆడియో అని ప్రొవైడ్ చేశాడు. అలాంటప్పుడు నేనేం చేయాలి? ఒలొక్క అని పిలవద్దు, మరి ఒలో అన్న అని పిలవన్నా, ఒలో వదిన అని పిలవన్నా, ఒలో బావ అని పిలవన్నా, ఒలో చెల్లె అని పిలవన్నా అని చాలా రాత్రి చాలా డౌట్లు వచ్చాయి. అలాంటప్పుడు నాకు ఒక సడన్గా ఒక ఐడియా వచ్చిందనమాట. ఓ వదినే అని పిలుస్తా, ఓ అన్న అని పిలుస్తా, ఎలా ఉంది కొంచెం కామెంట్ చేయండి. లేకపోతే అవే వద్దు అక్క మీరు అన్నారంటే, చెల్లె మీరు అన్నారంటే సాఫీగా hi hello hi hello welcome to my channel, అందరు ఎలా ఉన్నారు బాగున్నారా అని సాఫీగా సాది మన వీడియో అయితే వ్లాగ్ అయితే కంటిన్యూషన్ చేసేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఎలా ఉందో ఈ రెండింటిలో ఏదో ఒకటి కామెంట్ చేసి చెప్పండి కొంచెం ప్లీజ్, లేకపోతే నాకు ఎక్కువ మళ్ళీ నైట్ నా టెన్షన్ నిద్ర కూడా పట్టదనమాట. ఇప్పుడైతే మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మన మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కొంచెం వీడియోని చూడండి అబ్బా. వీడియోని చూస్తేనే కదా వ్లాగ్స్ అనేవి బాగుంటాయి, మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు ఏ వ్లాగ్ నచ్చుతుంది, ఎలా చేస్తున్నారని మీరు కొంచెం మోటివేషన్ తీసుకొని వేరే మీరు కూడా ఎంకరేజ్గా వ్లాగ్ చేయొచ్చు కదా. అందుకోసం అయితే నేను కొంచెం మీకు సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా నార్మల్గా థౌజ ఇంకా సబ్స్క్రైబర్ లేని వారు, వాచ్ అవర్ రాని వాళ్ళు ఎలా ఉన్నారు, వీడియోస్ ఎట్లా తీయాలనేది ఫుల్ ఫుల్ క్లారిటీతో కానీ ఫుల్ డీటెయిల్స్తో కానీ మన ఛానల్లో అయితే కొంచెం టా వ్లాగ్ రూపంలో మాట్లాడుకుంటూ వెళ్దాం అనమాట. ఇంకా మన channel please subscribe, like, share, comments కూడా చేసేయండి ఈరోజు మాట్లాడిన టాపిక్ గురించి అయితే. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే two days vlog. Already kitchen cleaning vlog video పెట్టాను కదా, ఆ వీడియో తర్వాత నెక్స్ట్ డే వీడియో అనమాట. ఇది హాల్ క్లీన్ చేయడం, ఆ హాలు, బెడ్రూమ్కి, ఇంకా కిడ్స్ బెడ్రూమ్ ఇవన్నీ క్లీన్ చేశాను. కానీ అంతా చూపించలేదు, జస్ట్ ఒక మన టీపాయ్ దగ్గర సెల్ఫ్స్ ఉన్నాయి, అదొక్కటే క్లీన్ చేసింది అయితే మీకు పెట్టేశాను. చాలా ఫస్టే పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ మీకు అది ఎక్కువ లాగ్గా పెడితే బాగుండదు అనేసి అని కొంచెం సింపుల్గా ఫార్వర్డ్గా ముందుకు పెట్టేశాను అనమాట. ఇది నెక్స్ట్ డే కదా, నా మార్నింగ్ హడావిడి. యాక్చువల్ ఆ రోజు బా వీడియో తీయద్దు అనేసి అని ఫిక్స్ అయిపోయి అనుకొని చాలాసేపటి తర్వాత మళ్ళీ ఎందుకో తీద్దాం, మళ్ళీ నెక్స్ట్ డే వ్లాగ్ లేదు కదా, మళ్ళీ మన వ్యూవర్స్ కొంచెం కొంచెం ఇప్పుడే మనల్ని ఫాలోఅప్ చేస్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళను వెనకేయద్దు అనేసి అని అనుకొని మళ్ళీ నేనైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే కొత్త ట్రైపాడ్ తీసుకున్నాను. ఈ ట్రైపాడ్ మొత్తం దాంతోటే తీసాను అనమాట. మీకు ఈ ట్రైపాడ్ డీటెయిల్స్ కావాలంటే చెప్పండి. చాలా తక్కువ ప్రైస్ ఉంది పడిందనమాట. నాకు చాలా బాగా యూజ్ అనిపించింది ఈ ట్రైపాడ్ అయితే. నేనైతే ఆ ట్రైపాడ్తో తీసాను. మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఆ ట్రైపాడ్ గురించి షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈరోజు యాక్చువల్లీ చెప్పాలంటే ఈరోజు ఫ్రైడే కదా, ఇది ఈరోజు వ్లాగే.
నిన్న మొన్నటి వ్లాగ్ అనమాట ఇది. నేను ఈరోజు పొద్దున్నే వ్లాగ్ పెట్టడం లేట్ అయిపోయింది, ఎందుకంటే షార్ట్ వీడియోనే పెడదామని ఎడిటింగ్ చేసి పెట్టాను, కానీ దానికి వాయిస్ ఇవ్వక నేనైతే ఇలా కొంచెం పూజ లేట్ అయ్యేసరికి వ్లాగ్ అయితే పెట్టక జస్ట్ టెన్ ఓ క్లాక్కి షార్ట్ వీడియో రీల్ ఉంటే నా దగ్గర అది అప్లోడ్ చేశాను. ప్లీజ్ గో అండ్ చెక్అవుట్ చేయండి. అది కూడా డ్యాన్స్ వీడియో బాగుంటుంది, పెళ్ళిలో చేసిన డ్యాన్స్ వీడియో అనమాట. ఈరోజైతే మన మినీ మన ఈ వ్లాగింగ్లో అయితే పప్పుచారు కాచాను నేను. ఇది పప్పుచారు అయితే బా యాక్చువల్ చెప్పాలంటే పప్పు కొంచెం ఎక్కువై చిక్కగా అయింది ఆఫ్టర్నూన్ వరకు. మళ్ళీ ఈవినింగ్ వరకు మళ్ళీ కొంచెం మళ్ళీ చింతపండు రసం వేసి మళ్ళీ మసలు పెడితే కొంచెం సెట్ అయిపోయింది అనమాట. ఆ రోజు పప్పుచారు అండ్ రైస్ టిఫిన్కి అయితే నేను శనగలు చేశాను. మా ఇంట్లో మేము ఎక్కువ హెల్తీ ఫుడ్స్ అంటే టిఫిన్స్ ఎక్కువ తింటాము. మా పిల్లలు టిఫిన్ లేనిది అస్సలు ఊరుకోరనమాట. అలా పొద్దు పొద్దున్నే అన్నం తినబుద్ధి కాదు కదా, అప్పుడు అలాంటప్పుడు ఇట్లా అప్పుడప్పుడు టిఫిన్స్ చేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు అయితే శనగలు నైట్ నానబెట్టేశాను, పొద్దునైతే ఇలా పోపేశాను. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఎక్కువ వీటిని మొలకలు వచ్చేదాకానే పచ్చి మొలకలే ఎక్కువ తింటాము. ఈ ఇక అప్పుడు ఒకసారి అట్లా ఒకసారి ఇట్లా అనమాట. వీక్లీ ఒక టూ వన్ వన్ టైం ఇట్లా వీక్లీ అట్లా మొలకలు వచ్చిన శనగలు తింటాము. శనగలు ఎక్కువ మా బావ తింటాడు, మీ మా పిల్లలైతే ఎక్కువ ఇట్లా కొంచెం తింటారనమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. జస్ట్ ఉడకబెట్టేసుకొని ఇలా కొంచెం ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని పోపేసుకొని అలా కొంచెం మసాలా వేసుకోవాలి. ఉంటే జీలకర్ర మెంతుల పొడి, మసాలా, గరం మసాలా లేకపోతే చాట్ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గనిస్తే మనకు అప్పుడు బాగుంటుంది అనమాట టేస్ట్. ఈరోజు మా పిల్లలకైతే యాక్చువల్ చెప్పాలంటే మీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నా, కానీ నేను దీన్ని వాడినాక రివ్యూ ఇద్దాం అనేసి అని చెప్పలేదనమాట. ఇంకా దాని రివ్యూ నాకు ఇంకా రిజల్ట్ అయితే రాలేదు. మీ సరస్వతి లేహం అయితే తెలుసా అండి అందరికీ? నాకైతే తెలియదు, చాలా తెలుసు కానీ నేను వాడలేదు ఎప్పుడు. మా పిల్లలకి ఈ మధ్యలో వాడుతున్నాము, ఎందుకంటే ఈ మధ్యలో అసలు చదివింది గుర్తుకుండట్లేదు, మర్చిపోతున్నారనమాట. అందుకోసం ఎవరో చెప్తే నేనైతే అది తెప్పించి అయితే వాడుతున్నాను అనమాట. ఇది మా పిల్లల లంచ్ బాక్స్ అయితే నేను ఇక్కడ సర్దేస్తున్నాను. స్నాక్స్ టైంలో అయితే శనగలు పెట్టేశాను, మా పప్పుచారు కొంచెం పెట్టాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వరకు గట్టి పడిపోతుంది కదా ఎంతైనా, కొంచెం సాంబార్ కాబట్టి బ్లాక్ టిఫిన్ అంతా ఒడగొట్టేసేస్తారు. ఇవాళ ఖాళీ వస్తుంది అన్నమాట డబ్బా ఈరోజు అయితే. ముందు రోజు నైట్ అయితే మా బావ కొన్ని సరుకులు లేవు ఇంట్లో, అయిపోయాయి. చూసారా, అన్నీ ఆల్మోస్ట్ టిఫిన్కే ఉంటాయి మా ఇంట్లో, ఇవన్నీ టిఫిన్కే అనమాట. టిఫిన్యే ఎక్కువ ఒడుస్తాయి, వేరే పప్పులు ఉప్పులు తక్కువ ఒడుస్తాయి అనమాట. ఇప్పుడు సర్ ఇవన్నీ సర్దేసుకోవాలి. ఇదంతా ఎప్పుడు నేను యాక్చువల్ చెప్పాలంటే ఆ రోజు వ్లాగ్ తీసి పడుకొని పోయాను, ఎందుకో తెలియదు, ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఎందుకంటే టూ డేస్ నుంచి రూము క్లీన్ చేయడం వల్ల అసలు పని చేస్తే అది బాడీ ఎక్కువ రిలాక్స్ అయిపోయింది అనమాట. ఆ రోజు ఒక వీడియో అప్లోడ్ చేసేసి ఇక ఫుల్ పడుకున్నానంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఈ సరుకులన్నీ ఆఫ్టర్నూన్ సర్దాను. ఇక్కడ అసలు డబ్బాలలో ఖాళీగా ఏమేమి ఉన్నాయో మొన్న డబ్బాలన్నీ కడిగాం కదా, అక్కడ ఖాళీగా ఉన్న డబ్బాలలో అయితే ఇలా అన్నీ అయితే మనం వేసేసి పెట్టుకుంటే మనకు అలకగా ఎదురుగా ఏ డబ్బాలో ఏది ఉంది అనేసి మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. కవర్లలో వేస్తే కూడా కవర్లలో పెట్టి అట్నే పెడితే మనకి చెప్పాలంటే పురుగులు కూడా వస్తాయి. ఎందుకంటే మనం దాన్ని వాడం కదా, కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి అది క్లోజ్ చేస్తాం, అట్లా పురుగులు కూడా వస్తాయి. ఇట్లయితే డబ్బాలలో వేసుకుంటే చాలా మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. మళ్ళీ మనకు కూడా ఎదురుగా కనబడేసరికి అది ఇక్కడ వస్తువు ఇది ఈరోజు టిఫిన్ చేయాలని ఒక ఐడియా ఉంటుంది అనమాట. మనం ముందు రోజు ఏమనుకున్నా సరే అనుకోకపోయినా సరే సడన్గా టిఫిన్ అయితే చేసుకునే ఆలోచన ఉంటుంది. ఇది అండి నా ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ లేదు, రేపు వ్లాగ్లో అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా తీసుకోవాలి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.